శ్రీ కొండపోచమ్మ హుండీ ద్వారా వచ్చిన ఆదాయాన్ని విడతల వారీగా భక్తుల సౌకర్యార్థం ఖర్చు చేస్తామని ఆలయ చైర్పర్సన్ కప్పర అనుగీత హరిప్రసాదరావు, ఈవో రవికుమార్లు తెలిపారు. జగదేవ్పూర్ మండల పరిధిలోని తిగులు నర్సాపూర్లో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ కొండపోచమ్మ ఆలయంలో శుక్రవారం దేవాదాయ శాఖ డివిజన్ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి, ఈవో రవికుమార్ ఆలయ పాలక మండలి సమక్షంలో ఉండి ఆదాయాన్ని లెక్కించారు. ఈ సందర్భంగా ఈవో రవికుమార్ మాట్లాడుతూ మూడు నెలలకు సంబంధించిన ఉండి ఆదాయాన్ని లెక్కించగా నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఎనభై ఎనిమిది రూపాయలు వచ్చినట్లు తెలిపారు. వచ్చిన ఆదాయాన్ని ప్రజ్ఞాపూర్ తెలంగాణ గ్రామీణ బ్యాంకులో అమ్మవారి ఖాతాలో జమ చేయనున్నట్లు తెలిపారు. అమ్మవారిని దర్శించుకునే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రజితా రమేష్, డైరెక్టర్లు రామరెడ్డి, నరేష్, జనార్దన్ రెడ్డి, రాజు, నర్సింహులు, నరేష్, కిషన్, లక్ష్మణ్, ఆలయ సిబ్బంది మహేందర్ రెడ్డి, కనకయ్య, యాదగిరి, అంజయ్య, సుధాకర్, రాజరాజేశ్వరి సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ కొండపోచమ్మ అమ్మవారి దేవస్థానం, తిగులు నరసాపూర్ గ్రామం, జగదేవ్పూర్ మండలం, సిద్దిపేట జిల్లా నందు జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ రోజు వరకు పది పది రెండు వేల ఇరవై ఐదు వరకు భక్తులచే అమ్మవారికి మొక్కుబడిగా కానుక రూపంలో సమర్పించినటువంటి హుండీలు ఆదాయము దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షకులు సిద్దిపేట డివిజన్ విజయలక్ష్మి గారు, ఆలయ రెనోవేషన్ కమిటీ సభ్య బృందము, అలాగే స్థానికులు, భక్తులు, మీడియా సోదరులు, పోలీసు వారు, రెవెన్యూ శాఖ వారు, అలాగే రాజరాజేశ్వరి భక్త బృందము సిద్దిపేట వారు అందరి సమక్షంలో విప్పి లెక్కించడం జరిగినది. తొంభై మూడు రోజులకు గాను మొత్తం మీద నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఎనభై ఎనిమిది రూపాయలు ఆదాయం సమకూరినది. ఇటు ఆదాయాన్ని దేవస్థానం యొక్క ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ నందు ఈరోజు జమ చేయడం జరుగుతున్నది. అవసరానుగుణంగా, అవకాశానుగుణంగా ఆలయ అభివృద్ధికి ఇటు నిధులను వినియోగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ఆ జగజ్జనని శ్రీ కొండపోచమాంబ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలను ప్రసాదిస్తూ ఆనందంగా అందరూ కూడా అమ్మవారిని మళ్ళీ మళ్ళీ దర్శించుకుంటూ.